రాధ ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో నేత్ర తన గదికి వచ్చింది. విండో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది తను. అత్తమ్మ, భోజనానికి రండి, అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు. నాకు ఆకలిగా లేదు నేత్ర, మీరు కానివ్వండి. ఇంటికి గెస్టులు వచ్చారు కదా అత్తమ్మ, బాగోదు, ప్లీజ్ రండి. రాధ ఇంకేం మాట్లాడలేదు. పైకి లేచి తనతో పాటు బయటికి వచ్చింది. కృష్ణగారు జైతో నవ్వుతూ మాట్లాడుతున్నారు. రాధ రావడం చూసి చిరునవ్వుతో తన వైపు చూశారు. మా, నువ్వు చెప్పనే లేదు, ఈయన నువ్వు ఒకే కాలేజ్ అంట కదా అన్నాడు జై. అది చాలా సంవత్సరాలు అయింది కదా జై, మర్చిపోయి ఉంటారు. ఎలా ఉన్నారు రాధా? బాగున్నాను, మీరెలా ఉన్నారు? I am fine. ఇన్ని సంవత్సరాల తర్వాత నా పాత స్నేహితురాల్ని ఇలా కలుస్తానని అస్సలు ఊహించలేదు. నా కూతురు రాధికా కృష్ణ. రాధిక నవ్వుతూ రాధ దగ్గరికి వచ్చి కాళ్ళకి నమస్కరించింది. అయ్యో లేమ్మా, మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అంకుల్, ముందు భోజనం చేయండి, తర్వాత తీరుబడిగా మాట్లాడుకోవచ్చు. ఓకే. భోజనం చేసిన తర్వాత అందరూ హాల్లో కూర్చున్నారు. నేత్ర మాత్రం కిచెన్లో ఏదో సర్దుతుంది. జై దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. ఏంటండి ఎప్పుడు కిచెన్లోనే తిరుగుతావు, బయట ఆయన ఏదో మాట్లాడాలి అన్నారు కదా, నువ్వు లేకపోతే ఎలా? అయిపోయిందండి, వచ్చేస్తున్నా. ఇద్దరూ బయటికి వచ్చి కూర్చున్నారు. కృష్ణగారు అందరి వైపు చూసి చెప్పడం మొదలుపెట్టారు. నా కూతురు మీ అజయ్ని ఇష్టపడుతుంది రాధా, మీ అభిప్రాయం తెలుసుకుందామని. అజయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి రాధిక వైపు చూశాడు. నవ్వుకుంటూ తలదించుకుంది. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. నిజంగానా? మాకు ఏ అభ్యంతరం లేదు. నాకు జై ఎంతో అజయ్ కూడా అంతే కృష్ణ. కానీ వాడిని ఒక మాట అడగాలి కదా. ఇక్కడే ఉన్నాడు కదా, అడగండి. రాధ పక్కకు తిరిగి అజయ్ వైపు చూసింది. ఏం చెప్పాలో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తూ కూర్చున్నాడు. మాట్లాడవేంట్రా, నీకు ఓకేనా? ఏంటి ఓకే? రాధమ్మ, ఆ పిల్ల పెద్ద కంచు, దాన్ని నేను భరించలేను రాధమ్మ. నోరు ముయ్యరా, కుందనపు బొమ్మలా ఉంది. నీకు నచ్చలేదా? నచ్చింది, కానీ ఆ అమ్మోరు తల్లి విశ్వరూపం ధరిస్తే ఎలా ఉంటుందో ఈ పిల్ల బిహేవియర్ అలానే ఉంటుంది. ఆడపిల్ల అన్నాక అలాగే ఉండాలి. అది కాదు రాధమ్మ. ఇద్దరు గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. మిగిలిన వాళ్ళకి ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక వాళ్ళనే చూస్తూ కూర్చున్నారు. మా, ఏమైంది? ఏం లేదు, వీడు అమ్మాయితో కొంచెం మాట్లాడాలంట. రాధిక, ఆ గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి. అలాగే అండి. రాధమ్మ, నీకు ఇది న్యాయంగా ఉందా? ఆ రాక్షసితో నన్ను ఒంటరిగా పంపిస్తావా? మూసుకుని వెళ్ళి మాట్లాడిరా, నీకు క్లారిటీ వస్తుంది. రాధవైపు కోపంగా చూస్తూ గదిలోకి వెళ్ళాడు. వెనుకే రాధిక కూడా వెళ్ళి డోర్ లాక్ చేసింది. రాధ నవ్వుతూ కృష్ణ వైపు చూసింది. సంబంధం మాట్లాడడానికి వచ్చారు, మీ వైఫ్ని కూడా తీసుకువచ్చి ఉంటే బాగుండేది కదా కృష్ణ. ఆయన ఒక స్మైల్ ఇచ్చి రాధ వైపు చూశారు. ఉంటే ఖచ్చితంగా తీసుకువచ్చేవాడిని. ఊరెళ్ళారా? కాదు, 3 ఏళ్ల క్రితం తనకి సివియర్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. 4 రోజులు హాస్పిటల్లో మృత్యువుతో పోరాడి మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది రాధ. రాధ బాధగా ఆయన వైపు చూసింది. రాధిక వాళ్ళ అమ్మ చావుని జీర్ణించుకోలేకపోయింది. ఇక్కడే ఉంటే వాళ్ళ అమ్మ జ్ఞాపకాలతో ఏమైపోతుందో అని భయపడి ముంబై తీసుకెళ్ళిపోయాను. మళ్ళీ తను ఇక్కడికి వెళ్ళిపోదామని పట్టుబట్టి తీసుకువచ్చేసింది. హో సారీ, it's okay. నేను ఎక్కువగా మిలిటరీలోనే ఉండిపోవడం వల్ల రాధికకు వాళ్ళ అమ్మ దగ్గరే చనువు, ప్రేమ అన్నీ ఎక్కువగా ఉండేవి. తనని మామూలు మనిషిని చేయడానికి, తండ్రిగా నాకు దగ్గరవ్వడానికి 1 year పట్టింది. ఇప్పుడిప్పుడే తను వాళ్ళ అమ్మని మర్చిపోయి హ్యాపీగా ఉంటుంది. తనకి ఏం కావాలి అన్నా వాళ్ళ అమ్మనే అడిగేది. మొదటిసారి నా దగ్గరకు వచ్చి నాకు అజయ్ కావాలి అని నన్ను అడిగింది. నా కూతురు నన్ను అడిగిన మొదటి కోరిక కాదనలేక ఇలా వచ్చాను రాధా. అజయ్ తప్పకుండా ఒప్పుకుంటాడు, మీరేం టెన్షన్ పడకండి, చూద్దాం. కృష్ణగారికి ఫోన్ రావడంతో బయటికి వెళ్ళారు. నేత్రకి అప్పటికే డౌట్ మొదలయ్యింది. రాధ చెప్పిన జయకృష్ణ గారు ఈ కృష్ణ గారు ఒకటేనేమో అని. నిజమా కాదా ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తుంది. జై తన వైపు చూసి ఆలోచనలో మునిగిపోవడం గమనించాడు. నేత్ర, ఏమైంది? ఏం లేదండి, ఇప్పుడే వస్తాను. పైకి లేచి కిచెన్లోకి వెళ్ళింది. జై కూడా తన వెనుకే వెళ్ళాడు. రాధ ఒంటరిగా అక్కడే కూర్చొని అజయ్ రాధికల కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో కృష్ణ ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చాడు. అక్కడ ఎవరూ కనిపించకపోయేసరికి చుట్టూ చూస్తూ రాధ వైపు చూశాడు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ. నవ్వుతూ తన ఎదురుగానే కూర్చున్నాడు. నీ హస్బెండ్? లేరు, పెళ్ళైన 2 ఏళ్లకే డైవర్స్ ఇచ్చి వేరే పెళ్లి చేసుకున్నారు. తెలుసు. రాధ ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. నీ ఫ్రెండు విశాల ఒకసారి కనిపించింది. అప్పుడే నాకు విషయం తెలిసింది. కానీ నీకు ఎదురుపడి నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నీకు ఎదురుపడలేదు రాధా. రాధ మౌనంగా ఉండిపోయింది. మీ నాన్న పెళ్ళికి ఒప్పుకోలేదు అని కోపంతో వెళ్ళిపోయానే కానీ నీ గురించి ఆలోచించలేదు అన్న బాధ నాకు ఇప్పటికీ ఉంది. ఆ రోజు ఒక్క క్షణం ఆలోచించి నిన్ను నాతో ఏదీ మన చేతుల్లో ఉండదు కృష్ణ, ముఖ్యంగా ఆడపిల్ల జీవితం. నేను ఇష్టపడ్డ వ్యక్తి నా అభిప్రాయం తెలుసుకోకుండానే వెళ్ళిపోయాడు. నన్ను ప్రేమించే మా నాన్న నా ఇష్టం అడగకుండానే పెళ్లి జరిపించాడు. నేనంటే ఇష్టం లేని భర్త నా ప్రమేయం లేకుండానే నాకు దూరంగా వెళ్ళిపోయాడు. ఆడదాని ఇష్టంతో అభిప్రాయాలతో ఎవరికీ ఎలాంటి సంబంధం లేదు అన్నట్టే బిహేవ్ చేస్తారు. ఎందుకని? సారీ రాధా, నిన్ను మీ వాళ్ళకి దూరం చేయడం ఇష్టం లేక అలా చేశాను. అందరి ప్రేమాభిమానాల మధ్య అపురూపంగా పెరిగిందానివి. నా వల్ల ఎవరూ లేని అనాథలా మారకూడదు అనే ఆలోచించాను. కానీ నీ లైఫ్ ఇలా అవుతుందని నేను ఊహించలేదు. నా తలరాత వదిలేయండి. అజయ్ గురించి మీకు విషయం చెప్పాలి. ఏంటి? అజయ్కి అమ్మా నాన్న లేరు. అన్నీ నేనే అయ్యి వాడిని పెంచాను. అంటే అజయ్ అనాథ?
కాదు, నా స్నేహితురాలు పద్మజ తెలుసు కదా, తను ఒక అబ్బాయిని ప్రేమించి మోసపోయింది. బిడ్డ పుట్టిన తర్వాత అతను వదిలేసి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళు తన కష్టం మీదే అజయ్ని పెంచింది. కానీ అజయ్ 5 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు తనకు జబ్బు చేసి చనిపోయింది. ఆ తర్వాత అజయ్ని నాతో తీసుకువచ్చి జైతో సమానంగానే పెంచాను. ఈ ఆస్తిలో జైతో సమానంగా వాడికి అన్ని హక్కులు ఉన్నాయి. ఆస్తి కన్నా విలువైనది మనిషి గుణం. నీ చేతిలో పెరిగాడు అంటే అజయ్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు రాధ. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అయితే వాళ్ళ అభిప్రాయం కూడా కనుక్కొని పంతులు గారికి కబురు పెట్టేస్తాను. సరే. గదిలోకి వచ్చిన అజయ్ కోపంగా రాధిక వైపు చూశాడు. తను నవ్వుతూ దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడింది. ఇందుకేనా పంచి కట్టుకుని రమ్మన్నావు? అవును, మన పెళ్లి చూపులు కదా, ఈ మాత్రం లేకపోతే ఎలా? నాకు తెలియకుండా నా పెళ్లి చూపులేంటే? అయినా ఈ పంచె ఒకటి హ్యాండిల్ చేయలేక చస్తున్నా. రాధిక నవ్వుతూ దగ్గరికి వచ్చి అజయ్ భుజం చుట్టూ చేయి వేసి నిలబడింది. అరే, ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా, నా దిష్టే తగిలేలా ఉంది. తన పొగడ్తకి అజయ్ తనలో తానే మురిసిపోతూ వెంటనే సర్దుకుని రాధికకి దూరంగా జరిగాడు. ఇదిగో, ఇలాంటి మాయమాటలు చెప్పి బుట్టలో వేసుకుందాం అనుకుంటున్నావేమో, అదేం కుదరదు. నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అబ్బో, ఏమిటో అవి? మొదటిది, మాటి మాటికి కేసు పెడతాను అని నన్ను బెదిరించకూడదు. తర్వాత నన్ను అరేయ్ ఒరేయ్ అని పిలవకుండా నేత్ర జైని పిలిచినట్టు ఏమండి అని మర్యాదగా పిలవాలి. నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కన్నా నీకు. అంత సీన్ లేదు. ఇలా అయితే నేను పెళ్ళికి ఒప్పుకోను. ఒప్పుకోవా? ఎలా ఒప్పుకోవో నేను చూస్తాను. అజయ్ని బెడ్ మీదకి తోసి మెల్లిగా దగ్గరికి వచ్చింది. ఏయ్, ఏం చేస్తున్నావే? పెళ్ళికి ఒప్పుకోను అన్నావు కదా, అందుకే నిన్ను రేప్ చేస్తున్నా. అవ్వా, నువ్వు అసలు ఆడపిల్లవేనా? నేను ఆడపిల్లని అని ఎవరు చెప్పారు? I am Radhika Krishna, daughter and son of Jayakrishna. ఇప్పుడు చెప్పు, పెళ్ళికి ఒప్పుకుంటావా లేదా? ఇలా మీద పడి బెదిరిస్తే ఒప్పుకోక చస్తానా రాక్షసి? పైకిలే, నాకు ఏదోలా ఉంది. ఏదోలా అంటే? ఏదోలా అంటే అదోలా అని. లేవే బాబు, ఇలానే ఉంటే నిజంగానే ఏదో ఒకటి జరిగేలా ఉంది. జరిగితే జరగనివ్వు, ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాగా. ఓయ్, నేను చాలా డీసెంట్, అది చాలా తప్పు. రాధిక నవ్వుతూ అజయ్ నుదుటి మీద ముద్దు పెట్టింది. నీలో ఈ అమాయకత్వమేరా నన్ను పడేసింది. సరేలే, నేను నిన్ను చూడగానే కనెక్ట్ అయిపోయాను. కానీ పోలీస్ అని అబద్ధం చెప్పి బెదరగొట్టావు. ఇందుకే నిన్ను అమాయకుడు అనేది. నేను పోలీస్ అంటే ఎలా నమ్మేశావురా? అవును కదా, పోలీస్ అంటే ముఖ్యంగా హైటు వెయిటు చూస్తారు. నిన్ను రోజంతా కొలిచినా 3 అడుగులు దాటి ఉండవు. ఎలా నమ్మేశానంటావు నిన్ను? రాధిక తనని కొట్టబోతుంటే రెండు చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఇంకా ఇలానే ఉన్నావనుకో, తర్వాత జరిగేదానికి నేను బాధ్యుణ్ణి కాదు. నువ్వు అలాంటి వాడివి కాదులే, అందుకే ఇంత చనువు తీసుకున్నా. సరేలే, మనం వచ్చి చాలాసేపు అయ్యింది, ఇక బయటికి వెళదామా?
లేదంటే నిజంగానే ఏదో జరిగిందని అందరికీ డౌట్ వస్తుంది. రాధిక నవ్వుతూ పైకి లేచింది. అజయ్ కూడా పైకి లేచి డ్రెస్ సర్దుకుని గది నుండి బయటికి వచ్చాడు. జై, నేత్ర, రాధ, కృష్ణ వాళ్ళ సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. ఇద్దరూ నవ్వుతూ ఓకే అని చెప్పడంతో సంతోషంతో రిలాక్స్గా ఊపిరి తీసుకున్నారు.